అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో మళ్లీ భూకంపం భయంతో పరుగులు తీస్తున్న ప్రజలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మొన్నటికి మొన్న భూకంపం రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. ప్రజలు భయాందోళనకు గురై చేసింది. ఇళ్ల నుంచి బయటికి పరుగులు పెట్టేలా చేసింది. జనం చాలాసేపటి వరకు రోడ్ల మీద గడపాల్సి అయితే వచ్చింది. కంపించింది కొన్ని సెకండ్ల పాటే అయినప్పటికీ దాని ప్రభావం జనంపై తీవ్రంగా పడింది. ఇళ్లపై ఇళ్లలోకి వెళ్ళడానికి భయపడ్డారు. తెలంగాణలోని ములుగు జిల్లాలలో భూకంప తీవ్రత అధికంగా కనిపించింది. రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడుగా రికార్డ్ అయింది. ఉపరితలం నుంచి నలభై కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో చోటు చేసుకుందనమాట. పెను కదలికల వల్ల భూకంపం సంభవించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ తెలిపింది. అదే సమయంలో ఏపీ, తెలంగాణలో భూకంపల ప్రకంపనలు సంభవించాయి. కొన్ని చోట్ల రెండు సెకండ్ల పాటే భూమి కంపించింది. ఏపీలో కృష్ణా జిల్లా భూమి కంపించింది. విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం ప్రకంపనలు నమోదయ్యాయి. ఇక్కడ దీని తీవ్రత రెండు సెకండ్ల పాటు కొనసాగింది. తెలంగాణలో హైదరాబాద్, రంగారెడ్డి వేరువేరు చోట్ల భూ ప్రకంపనలు అయితే నమోదయ్యాయి. వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తీవ్రత మూడు నుంచి నాలుగు సెకండ్లు. ఇప్పుడు తాజాగా మరోసారి భూమి అయితే కంపించింది. మహబూబ్నగర్ జిల్లాలో పలు గ్రామాల్లో ప్రకంపనలు నమోదయ్యాయి. మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు పదికి నిమిషాలకు భూకంపం సంభవించింది. జిల్లాలోని కౌకుంట్ల మండలం దాసరిపల్లి ప్రాంతంలో భూకంప కేంద్రంగా గుర్తించారు. తాజాగా ప్రకంపనలు తీవ్రత రిక్టర్ స్కేల్కు మూడు పాయింట్ ఒకటిగా రికార్డ్ అయింది. భూమి కంపించిన వెంటనే జనం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో నుంచి బయటికి పరుగులు తీశారు. చాలా.